నేను విజయవాడ వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం అయితే zudio storeకి వెళ్ళాను. zudio storeకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి క్లాతింగ్, అలాగే ప్రైజెస్, అలాగే అక్కడ ఉన్నటువంటి క్వాలిటీ అయిన డ్రెస్సెస్ ఇవన్నీ కూడా చూసినప్పుడు నా ఎక్స్పీరియన్స్ ఎలా జరిగింది zudio storeలో అనే విషయాన్ని ఒక చిన్న వీడియో ద్వారా మీ అందరికి కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను ఫస్ట్ టైం అయితే zudio storeని విజిట్ చేస్తున్నానండి. అప్పుడైతే నేను చూసినప్పుడు ప్రైజెస్ ఎలా ఉన్నాయి అంటే మరి అంత తక్కువ అయితే ఏం కాదు, అలానే ఎక్స్పెన్సెస్ అయితే కాదు, క్లాతింగ్ తగ్గట్టుగా అయితే ప్రైజెస్ ఉన్నాయి. అలాగే ఇక్కడ లిప్స్టిక్ కానీ, అలాగే నెయిల్ పాలిష్, ఐలైనర్ ఇవన్నీ కూడా ఉన్నాయి. కాలేజీ గోయింగ్ గర్ల్స్కే కాదు, అలాగే లేడీస్ ఏమైనా చక్కగా ఇలాగ టైంపాస్గా అంటే విండో షాపింగ్ అంటారు కదా, ఆ విధంగా చూసుకుంటూ ఏది నచ్చిందో మనం టైం పాస్ చేసుకుంటూ కూడా చక్కగా తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ ప్రైజెస్ వచ్చేసి 99 రూపీస్ స్టార్టింగ్ అండి. ఇక అక్కడ నుంచి కూడా మనం తీసుకోవాల్సిన క్లాతింగ్లో అఫోర్డబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. zudio storeలో క్లాతింగ్ ఎంత బాగుందో అలాగే లిప్స్టిక్ షేడ్స్ కూడా అంతే బాగున్నాయి. నాకు చాలా బాగా నచ్చాయి. ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఆఫ్ లిప్స్టిక్స్ ఉన్నాయంటే, అలాగే నెయిల్ పాలిషెస్ కానీ, ఐలైనర్ కానీ ఇవన్నీ కూడా చాలానే ఉన్నాయి. ఇక్కడ మేమైతే 3 లిప్స్టిక్ షేడ్స్ అయితే తీసుకున్నాము, ఇంకా ఐలైనర్ తీసుకున్నాము, బాగున్నాయి. ఇంక ఇక్కడ మీకైతే క్లాతింగ్ చూపిస్తాను చూడండి, అలాగే ప్రైజెస్ కూడా చూపిస్తాను. ఇక్కడ క్లాతింగ్లో స్టార్టింగ్ ప్రైజెస్ వచ్చేసి 299 రూపీస్. క్లాతింగ్ ప్రైస్ అలాగే స్టైలిష్ అయినటువంటి క్లాతింగ్ కనుక తీసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా zudio storeని అయితే విజిట్ చేయొచ్చు. ఇక్కడ ప్రతి ఒక్క డ్రెస్ యొక్క మీకు ప్రైస్ కూడా మీకు ఇక్కడే మీకు మెన్షన్ చేస్తున్నానండి. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు కూడా ప్రతిరోజు కూడా ఇక్కడ కొత్త కలెక్షన్ అయితే వస్తూ ఉంది. అలాగే విజయవాడలో ఈ zudio store ఎక్కడ ఉంది అంటే మొగల్రాజపురం అని, కస్తూర్బాయిపేట అని, అలాగే 5 రూట్ అని అంటారు, ఆ ప్లేస్లోనే ఉంది. మేమైతే ఈవినింగ్ టైంలో వెళ్ళాము. చాలా బాగుంది, ప్లెజెంట్గా ఉంది ప్లేస్ అంతా కూడా. అలాగే క్రౌడ్ కూడా అలానే ఉంది. zudio storeలో ప్రైజెస్ ఎలా ఉన్నాయంటే 499, 599, 699, 799 అలా ఉన్నాయన్నమాట. కాబట్టి అఫోర్డబుల్ ప్రైజెసే, ఎక్స్పెన్సెస్ అయితే కాదు. కాబట్టి మంచి స్టైలిష్ అయిన క్లాతింగ్ కనుక తీసుకోవాలి అనుకుంటే, అలాగే ఆ క్వాలిటీ అయినటువంటి క్లాత్ కనుక తీసుకోవాలంటే మాత్రం జూడియోని విజిట్ చేయవచ్చు. వీడియో చూస్తున్న మీలో ఎంతమంది zudio storeని విజిట్ చేస్తారన్న విషయం కూడా ఒక చిన్న కమెంట్ ద్వారా తెలియచేయండి. విజయవాడ zudio storeలో ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి అలాగే గర్ల్స్కి, ఉమెన్స్కి చెప్పల్స్, అలాగే కాస్మెటిక్స్ ఇవన్నీ కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాయి. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి జెంట్స్కి క్లాతింగ్ ఉంది, అవి కూడా చాలా బాగున్నాయి. నేను zudio storeకి వచ్చినప్పుడు ఏదైనా క్లాత్ నచ్చినప్పుడు దాన్ని నేను ఏం చేస్తానంటే ఆన్లైన్లో ఎంత ప్రైస్ ఉందని చెప్పి నేను క్యాలిక్యులేట్ చేసుకుంటాను అనమాట. మీలో ఎంతమంది ఇలా చూస్తారన్న విషయం కూడా చిన్న కమెంట్ ద్వారా తెలియచేయండి. ఎందుకంటే ఒకవేళ ఆన్లైన్లో తక్కువ ఉంటే అక్కడ తీసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో. కానీ zudio storeలో ఏదైతే ప్రైస్ చూపించారో ఆన్లైన్లో కూడా అంతే ప్రైస్ చూపిస్తుంది. అలాగే మీకు స్టార్టింగ్ నేను 99 రూపీస్ అని చెప్పాను కదండి, అలా కాదని చెప్పి మళ్ళీ మీకు వీడియోలు చూపిస్తుంది చూడండి. 49 రూపీస్ నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్న zudio eyeliner అయితే ఒకటి తీసుకున్నాము మేము. కాకపోతే ఐలైనర్ వచ్చేసి అంత డార్క్ షేడ్గా అయితే ఏమీ లేదు. లిప్ బామ్ 49 రూపీస్. కాబట్టి అందరూ కూడా వచ్చి ఇక్కడ zudio storeలో కొనుక్కోవాలన్న ఒక ఉద్దేశంతోనే ఇక్కడ అఫోర్డబుల్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. కాబట్టి అందరూ విజిట్ చేయండి.
అలాగే మీలో ఎంతమంది ఇలా zudio storeని ఫస్ట్ టైం విజిట్ చేసినప్పుడు మీకు కలిగినటువంటి ఎక్స్పీరియన్స్ గురించి కూడా ఒక చిన్న కమెంట్ ద్వారా తెలియచేయండి. zudio storeలో ఎక్కువగా నేను గమనించిన విషయం ఏమిటి అంటే ఎక్కువగా క్లాతింగ్ అనేది కాటన్ 100% ప్యూర్ కాటన్తో అయితే ఈ క్లాతింగ్ అయితే స్టిచ్ చేశారనమాట. చాలా బాగుంది. క్వాలిటీతో పాటు కంఫర్ట్ కూడా ముఖ్యం కాబట్టి కంఫర్ట్ అయినటువంటి క్లాతింగ్ అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. చిన్నపిల్లలకి, అలాగే కాలేజీ గోయింగ్ గర్ల్స్కైనా, లేదంటే వర్కింగ్ ఉమెన్స్కైనా, లేదా వెకేషన్కి వెళుతున్నా కూడా దానికి తగ్గట్టుగా ఇక్కడ క్లాతింగ్ అయితే ఉందండి. చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే క్వాలిటీ, ప్రైస్, కంఫర్ట్ అన్నీ కూడా ఒకే దగ్గర తీసుకోవాలంటే క్లాతింగ్ మాత్రం ఇలా zudio storeలో తీసుకోవచ్చు. నేను ముందుగానే ప్రైజెస్ చెప్పాను కదా, ఇక్కడ 499, 599, 699, 799 అంటూనే చూపిస్తున్నారు. మీలో ఎంతమందికి బ్లాక్ అండ్ వైట్ కలర్ అంటే ఇష్టం, మీ ఫేవరెట్ కలర్ ఏంటి అనే విషయం కూడా చిన్న కమెంట్ ద్వారా తెలియచేయండి. ఎందుకంటే zudio storeలో ఎక్కువగా బ్లాక్ కలెక్షన్ ఎక్కువ ఉంది, అలాగే వైట్ కలెక్షన్ కూడా చాలా ఉంది. కాబట్టి ఇలాంటి కలర్స్ మీకు ఎక్కువగా ఇష్టం అయితే మాత్రం తప్పకుండా zudio storeని విజిట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్తో, లేదంటే బ్లాక్ కలర్లో కానీ లేదా వైట్ కలర్లో కానీ చాలా బాగా డిజైన్స్ అయితే ఉన్నాయి. అలాగే క్లాతింగ్ కూడా చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం zudio storeని విజిట్ చేసినప్పుడు నా ఎక్స్పీరియన్స్ అయితే ఇలా ఉందన్నమాట. మీలో ఎంతమందికి ఈ zudio store video నచ్చిందనే విషయం కూడా ఒక చిన్న కమెంట్ ద్వారా తెలియచేయండి. మీరైతే మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
అలాగే zudio storeలో చూపించిన క్లాతింగ్లో మీకు ఏ క్లాత్ నచ్చింది అనే విషయం కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.